Welcome to Anyana Bhakti. And this is where wisdom meets conversation. Join me as we explore life, culture, and stories that matter. Hit subscribe and let's begin the journey.
ప్రాచీన భారతదేశ చరిత్రలో ఒక చాలా ముఖ్యమైన ఘట్టముంది. అదే వేదకాలం. ఈరోజు మనం ఆ యుగం గురించే వివరంగా తెలుసుకోబోతున్నాం. అసలు అప్పటిదాకా సంచార జీవితం గడిపిన ఒక తెగ కేవలం వెయ్యి సంవత్సరాలలోపే ఒక పెద్ద రాజ్యంగా ఎలా మారిపోయింది? ఈ మార్పు వెనుక ఉన్న కథేంటో, ఆ ప్రయాణం ఎలా సాగిందో తెలుసుకోవడం నిజంగా చాలా ఆసక్తికరంగా ఉంటుంది. సరే, ముందుగా మనం ఈ అంశాల గురించి మాట్లాడుకుందాం. అసలు ఈ యుగాన్ని ఏవి నిర్వచించాయో లోతుగా చూద్దాం. అయితే ఈ వేదకాలం అనే పేరు ఎలా వచ్చిందంటే, దానికి కారణం ఆ కాలంలోని అత్యంత ముఖ్యమైన గ్రంథాలు, అవే వేదాలు. ఈ వేదాలు అనేవి కేవలం మత గ్రంథాలు మాత్రమే కాదు, అవి ఒక టైం క్యాప్స్యూల్ లాంటివి. ఆ కాలంలో వాళ్ల సంస్కృతి, మతం, రోజువారీ జీవితం అన్నీ ఎలా ఉండేవో తెలుసుకోవడానికి మనకున్న అతి పెద్ద ఆధారం కూడా అవే. ఈ వేదాలు ప్రధానంగా నాలుగు. Rigveda, ఇందులో స్తుతి శ్లోకాలు ఉంటాయి. yazurved యజ్ఞాల గురించి వివరిస్తుంది. samved సంగీతభరితమైన శ్లోకాలు. ఇక atharved, ఇది రోజువారీ జీవితానికి సంబంధించిన మంత్రాల గురించి చెబుతుంది. వీటన్నింటిలోకి ఋగ్వేదమే అత్యంత పాతది. సరే, వేదాల గురించి ఒక ఐడియా వచ్చింది కదా. మరి వేదకాలమనేది చాలా పెద్దది, సుమారు తొమ్మిది వందల సంవత్సరాలు. ఇంత పెద్ద కాలాన్ని, దాన్లో వచ్చిన మార్పులను అర్థం చేసుకోవడానికి చరిత్రకారులు దాన్ని రెండు భాగాలుగా విభజించారు. అవేంటో ఇప్పుడు చూద్దాం. మొత్తం వేదకాలాన్ని రెండు దశలుగా చూస్తారన్నమాట. క్రీస్తుపూర్వం పదిహేను వందల నుంచి వెయ్యి వరకు ఉన్నది తొలి వేదకాలం. ఆ తర్వాత క్రీస్తుపూర్వం ఆరు వందల వరకు ఉన్నది మలి వేదకాలం. ఆ మధ్యలో, అంటే క్రీస్తుపూర్వం వెయ్యవ సంవత్సరం దగ్గర ఒక పెద్ద మలుకొచ్చింది. అదే ఈ విభజనకు కారణం. ఆ రెండు కాలాల మధ్య జీవన విధానంలో వచ్చిన మార్పు చాలా స్పష్టంగా కనిపిస్తోంది. తొలి వేదకాలంలో ప్రజలు ఎక్కువగా సంచారజీవులు, అంటే పశువులను మేపుకుంటూ సప్తసింధు ప్రాంతంలో తిరిగేవారు. కాని మలి వేదకాలం వచ్చేసరికి వాళ్లు గంగా, యమునా నదుల మధ్య ఉన్న సారవంతమైన ప్రాంతానికి వచ్చి స్థిరపడి వ్యవసాయం చేయడం మొదలుపెట్టారు. సరే, వాళ్ల జీవన విధానమేం మారింది. మరి ఈ మార్పు వాళ్ల సమాజాన్ని ఎలా ప్రభావితం చేసింది? జీవితాలు ఎలా మారాయి? ఇప్పుడు ఆ వివరాలు చూద్దాం. అసలు సమాజానికి మూలమైన యూనిట్ ఎలా ఉండేది, అది ఎలా మారిందో చూద్దాం.
తొలి వేదకాలంలో జన అంటే ఒక తెగ, అదే వాళ్లకు అతిపెద్ద రాజకీయ యూనిట్. అంటే బంధుత్వం ఆధారంగా సమాజం నడిచేది. కాని మలి వేదకాలమొచ్చేసరికి అది భూభాగం ఆధారితంగా మారింది. అప్పుడే జనపదాలు అంటే చిన్న చిన్న రాజ్యాలు పుట్టుకొచ్చాయి. ఇదే సమయంలో సమాజంలో మరో పెద్ద మార్పు వచ్చింది. అదే వర్ణవ్యవస్థ. ఈ సామాజిక అంతరాల వ్యవస్థ ఇంకాస్త కఠినంగా తయారైంది. తొలివేదకాలంలో వర్ణవ్యవస్థ అనేది అంత కఠినంగా లేదు, ఎక్కువగా వాళ్ళు చేసే పనిని బట్టి ఉండేది. కాని మలివేదకాలం నాటికి అది పూర్తిగా వంశపారంపర్యంగా మారిపోయింది. నాలుగు వర్ణాలు స్పష్టంగా ఏర్పడిపోయాయి. ఈ పరివర్తనలో గమనించాల్సిన మరో ముఖ్యమైన విషయం స్త్రీల హోదా. తొలి వేదకాలంలో స్త్రీలకు సమాజంలో మంచి గౌరవముండేది. వాళ్ళు సభలకు కూడా హాజరయ్యేవారు. కాని మలివేదకాలం వచ్చేసరికి వాళ్ల హోదా తగ్గిపోయింది, వాళ్ల భాగస్వామ్యంపై ఆంక్షలు వచ్చాయి, బాల్య వివాహాలు కూడా పెరిగాయి. సమాజం మారింది కదా, మరి దానితో పాటు అధికారం, సంపద, దేవుళ్ల విషయంలో ఎలాంటి కొత్త మార్పులు వచ్చాయో చూద్దాం. ఆర్థికంగా కూడా ఒక పెద్ద మార్పు వచ్చింది. తొలివేదకాలంలో పశువులే వాళ్ల ప్రధాన సంపద. ఎవరి దగ్గర ఎక్కువ పశువులుంటే వాళ్లే ధనవంతులు. కాని మలివేదకాలంలో వ్యవసాయం ముఖ్యమైంది. ఇనుపు పనిముట్లు వాడటం మొదలుపెట్టాక అడవులను నరికి పంటలు పండించడం సులువైంది. దాంతో భూమే అసలైన సంపదగా మారింది. రాజకీయ అధికారంలో కూడా ఇదే మార్పు కనిపిస్తుంది. తొలి వేదకాలంలో రాజన్ అంటే రాజు, అధికారం గిరిజన సభల అదుపులో ఉండేది. కాని మలివేదకాలం నాటికి రాజశక్తి విపరీతంగా పెరిగింది. రాజరికం వంశపారంపర్యమైపోయింది, సభల ప్రాముఖ్యత తగ్గిపోయింది. మత విశ్వాసాలు, ఆచారాలు కూడా ఈ కాలంలో చాలా మారాయి. ఆ మార్పులేంటో ఒకసారి చూద్దాం. తొలి వేద కాలంలో ప్రకృతి శక్తులైన ఇంద్రుడు, అగ్ని వంటి దేవతలను ఎక్కువగా పూజించేవారు. కాని మళి వేదకాలానికి వచ్చేసరికి ప్రజాపతి, విష్ణువు వంటి కొత్త దేవతలకు ప్రాముఖ్యత పెరిగింది. అంటే ప్రకృతి ఆరాధన నుండి సృష్టి, స్థితి వంటి తాత్విక భావనలున్న దేవతల వైపు మొగ్గుచూపారు. ఇంతేకాదు, ఈ కాలంలోనే చాలా లోతైన తాత్విక భావనలు కూడా పుట్టుకొచ్చాయి. అవే కర్మ, సంసారం అంటే పునర్జన్మ మరియు మోక్షం. ఈ భావనలు భారతీయ తత్వశాస్త్రానికి మూల స్తంభాలుగా మారాయి. సరే, ఒక తెగ నుండి నాగరికత వరకు సాగిన ఈ ప్రయాణంలో ఈ తొమ్మిదొందల సంవత్సరాల పరివర్తన మనకు ఎలాంటి వారసత్వాన్ని ఇచ్చింది? వెయ్యి సంవత్సరాల లోపే వేదనాగరికత ఆ తర్వాత రాబోయే శాస్త్రీయ భారతదేశానికి ఒక బలమైన పునాది వేసింది. ఆ కాలంలో ఏర్పడిన సామాజిక, రాజకీయ, తాత్విక వ్యవస్థలే రాబోయే వేల ఏళ్లపాటు ఈ ఉపఖండం గతిని శాసించాయి.
ఒక సాధారణ గిరిజన సమాజం నుండి ఒక సంక్లిష్ట రాజ్యంగా రూపాంతరం చెందడం చూశాం కదా. మరి ఆ కాలంలో సమాజంలో, తత్వశాస్త్రంలో వచ్చిన ఈ మార్పులు ఆ తర్వాత వచ్చిన నాగరికతలను ఎలా ప్రభావితం చేస్తూ వచ్చాయి? ఇది ఆలోచించాల్సిన విషయం.
Thank you, beloved soul, for joining the path of devotion. May this space be filled with divine peace, wisdom, and light until we meet again. Don't forget to like, share, and subscribe to Anyana Bhakti.